పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కాకముందు లేదా మొన్నటి ఎన్నికల్లో పోటీ చేయకముందే రెండు మూడు సినిమాలకు సంబంధించి షూటింగ్లు కూడా స్టార్ట్ అయ్యి మధ్యలో ఆపేయాల్సి వచ్చింది ఎలక్షన్ క్యాంపైన్ వీటి కోసం. ఓజీ కావచ్చు, ఆ ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, ఇట్లాంటి. ఇప్పుడు తను డిప్యూటీ సీఎంగా అవడంతో ఇక మంత్రిత్వ బాధ్యతలు ఇవి ఎక్కువ ఉన్నాయి. ఈ దశలో ఆయన పరిస్థితి ఏంటంటే అటు ఆ సినిమాలకి పెట్టినటువంటి నిర్మాతలకు ఇబ్బంది అవుతుంది, దర్శకులకు ఇబ్బంది అవుతుంది, టీంకి ఇబ్బంది అవుతుంది. మొత్తం సెట్ చేయాలంటే ఈయన వెళ్ళాలంటే ఈయనకి ఇబ్బంది, ఇక్కడ రెగ్యులర్గా జరుగుతున్నటువంటి యాక్టివిటీ. దీనికి ప మధ్య మార్గ పరిష్కారంగా పవన్ కళ్యాణ్ మంగళగిరి, తాడేపల్లి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో సినిమా షూటింగ్ పెట్టుకోమని చెప్పి సదరు నిర్మాతలు దర్శకులకి చెప్పారు అన్నటువంటిది తాజాగా మీడియా హైలైట్ చేస్తున్నటువంటి అంశం. అంటే ఒక రకంగా అది ఈ ఏరియాకి మంచిది. ఈ